పేర్కొన్నారు. సెప్టెంబర్ రెండవ తేదీన వీకోట్లో జరిగిన ఘర్షణలో నష్టపోయిన యాభై నాలుగు మంది కాయగూరలు, పండ్ల వ్యాపారస్తులకు ఐదు పాయింట్ మూడు రెండు లక్షల చెక్కును మంగళవారం వి. కోట ఎంపీడీఓ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, పలమనేరు శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డిలు, జడ్పీ చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు, నష్టపరిహార దాత వి. కోట యాక్ట్ సంస్థ అధినేత దశరథ రెడ్డితో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, దురదృష్టవశాత్తు సెప్టెంబర్ రెండవ తేదీన వీకోట్లో జరిగిన ఘర్షణలో దాదాపు యాభై నాలుగు మంది కాయగూరలు, పండ్లు, ఇతర వ్యాపారస్తులు నష్టపోయారని, వీరికి జరిగిన నష్టాన్ని ప్రాథమికంగా అంచనా వేయడం జరిగిందన్నారు. మొత్తం నష్టపరిహారంను ఐదు పాయింట్ మూడు రెండు లక్షలుగా నిర్ధారించి పంపిణీ చేయడం జరిగిందన్నారు. నష్టపరిహారం మొత్తంను వి. కోట యాక్ట్ సంస్థ అధినేత దశరథ రెడ్డి సేవాభావంతో చెల్లించడానికి ముందుకు రావడం అభినందనీయమని తెలిపారు. పలమనేరు ఎమ్మెల్యే మాట్లాడుతూ, వీకోట్లో ప్రజలు మత సామరస్యంతో అన్నదమ్ముల్లా కలిసి ఉండేవాళ్లమని, భవిష్యత్తులో అదే భావనతో కలిసి ఉండాలి అన్నారు. గతంలో వీకోట్లో జరిగిన ఘటనలో కొంతమంది పండ్ల, కాయగూరల, ఇతర వ్యాపారస్తులు తమ ప్రమేయం లేకుండా నష్టపోయారని అన్నారు. వీరికి నష్టపరిహారం అందిస్తున్న దాతకు తన హృదయపూర్వక అభినందనలను తెలిపారు. వి. కోట ప్రాంతం మూడు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతమని, ఈ ప్రాంతంలో మూడు రాష్ట్రాల సాంప్రదాయం మిళితమై ఉంటుంది అన్నారు. రానున్న భవిష్యత్ తరాల బాగు కోసం సమాజానికి హాని కలిగించే సమస్యలను పూర్తిగా నిర్మూలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అన్నారు. నష్టపోయిన వారికి అండగా ప్రభుత్వం ఉంటుందని, స్థానిక ఎమ్మెల్యేగా బాధ్యత తనపై ఉందని, ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటాను అని అన్నారు.
అండ్ అక్కడ ఆల్మోస్ట్ యాభై నుంచి యాభై ఐదు మంది కొద్దిగా ఈ నష్టపోయారు. ముఖ్యంగా fruit and vegetable shop owners and ఇంకా వేరే వేరే ప్రొఫెషన్స్లో ఇన్వాల్వ్ అయిన మనుషులు. సో ఒక ప్రిలిమినరీ అసెస్మెంట్ చేశాము. ప్రిలిమినరీ అసెస్మెంట్ చేసిన తర్వాత ఇంకొకటి సెకండ్ అసెస్మెంట్ చేయడం జరిగింది. సో ఐదు లక్షల యాభై వేల వరకు అసెస్మెంట్ చేయడం జరిగింది. అండ్ దశరథ్ రెడ్డి గారు బేసిక్లీ ముందుకు వచ్చి ఒక నేనే అంత డొనేట్ చేస్తా, నేనే ఎంత సాయం చేస్తాను, ఎంత డబ్బు కావాలంటే నేనే బేసిక్లీ సాయం చేస్తాను అలా కమిట్మెంట్ ఇచ్చి, సో వాళ్ళ ద్వారా ఈ డొనేషన్ కూడా చేయడం జరిగింది. సో మనం ఒక ప్రిలిమినరీ ఎస్టిమేషన్ చేశాము, ఇది ఫీడ్బ్యాక్ తీసుకుని చేశాము. సపోజ్ మీకు ఇంకా గ్రీవెన్సెస్ ఉంటే, సార్ ఇది కరెక్ట్గా మీరు చేయలేదు, మీరు తక్కువ చేశారు, మీరు మీ గ్రీవెన్సెస్ తహసీల్దార్కి ఇవ్వచ్చు. ఎందుకంటే మన సైడ్ నుంచి కూడా కొన్ని మిస్టేక్స్ ఉండొచ్చు. సో ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ఆ ఇన్సిడెంట్ తర్వాత మీ కోటలో ఇంకా ఏం ఇన్సిడెంట్ జరగలేదు. అండ్ సో నేను రెండు కమ్యూనిటీస్కి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను that law and order first priority ఉంటుంది. ఎవరైనా బేసిక్లీ లా అండ్ ఆర్డర్ వాళ్ళ చేతిలో తీసుకుంటే, ఒక వేరే రకంగా బిహేవ్ చేస్తే we will be very very strict. అంటే డైరెక్ట్గా టార్గెటింగ్ చేయడం జరుగుతుంది. అండ్ దయచేసి నా తరపు నుంచి అందరికీ మళ్ళీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను దట్ ఈ టౌన్ పీస్ఫుల్గా ఉండాలి. సో ఈరోజు ఈ మనం కార్యక్రమం చేస్తున్నాము. And I'm thankful to M L A గారు, జెడ్పీ చైర్మన్ గారు, దయాకర్ వాళ్ళు కూడా ఒక లీడర్షిప్ ఇచ్చి టైం టు టైం కమ్యూనిటీతో ఇంటరాక్ట్ చేసి కమ్యూనిటీ బాగుండాలి, ఈ టౌన్ పీస్ఫుల్ టౌన్ అండ్ ఈ టౌన్లో పీస్ ఉండాలి. So I'm thankful to both M L A గారు as well as Z P chairperson and other leaders. వాళ్ళు టైం టు టైం ఇంటరాక్ట్ అయ్యి, కమ్యూనిటీతో ఇంటరాక్ట్ అయ్యి ఒక మంచి environment political as well as administrative create చేశారు. So I'm thankful to them also. ఈరోజు ఎస్పీ గారు వేరే ఒక కార్యక్రమంలో బిజీ అయిపోయారు, so he has not come. And I thank police department for their continuous vigil also. So we'll చేస్తాం. నా రిక్వెస్ట్ జెడ్పీ చైర్పర్సన్ వాళ్ళు కూడా జస్ట్ you know address చేస్తారు, share his view also.
Chairman జిల్లా పరిషత్ పెద్దలు వాసన్న గారు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, వేదికమైనటువంటి అధికారులు, ఇతర పెద్దలు, ముఖ్యంగా వీకోట నుంచి గ్రామ పెద్దలు, ముఖ్యమైనటువంటి నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. కలెక్టర్ గారు, చైర్మన్ గారు కూడా రెండు విషయాలు మీకు చెప్పడం జరిగింది. ఆ జరిగినటువంటి సంఘటనను మళ్ళీ మనం గుర్తు చేసుకోకూడదు, ఎందుకంటే అది ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఎప్పుడు కూడా వీకోట చరిత్రలో ఇటువంటిది గతంలో మనం అందరం కూడా కలిసే ఉన్నాం. భవిష్యత్తులో కూడా అదే రకమైనటువంటి వాతావరణం ఉండాలనేదే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, అదేవిధంగా అధికారులు కావచ్చు, వారందరూ కూడా కోరిక. ఆ జరిగిన సంఘటనలో ఏ సంబంధం లేకుండా నష్టపోయినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. నిజంగా వాళ్లకు ఆ ఆ రోజు జరిగినటువంటి సంఘటనకు ఏ సంబంధాలు లేకపోయినా కూడా దానివల్ల నష్టపోయినటువంటి వాళ్ళు ఈరోజు ఆ ఫ్రూట్ షాప్లో అన్వర్ బాషా కావచ్చు, మరి అదేవిధంగా అంబేద్కర్ సర్కిల్లో ఉన్నటువంటి ఫ్రూట్ షాప్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కొన్ని నష్టపోయాం ఆ రోజు. అటుపక్క రెండు వర్గాల్లోనే కొంత నష్టపోయాం. ఆ నష్టాన్ని ఈరోజు మీకు ఇచ్చేటువంటి పెద్ద మనసు చేసినటువంటి దశరథ రెడ్డి గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఆయన ఎప్పటి నుంచినో వీకోటలో ఒక సంస్థను పెట్టుకొని ఆ సంస్థ ద్వారా మనకు ఆర్గనైజేషన్ ద్వారా ఎన్నో సేవలు కూడా అందిస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో ముందుకు వచ్చేయడం అనేది నిజంగా మనం అభినందించాల్సినటువంటి విషయం. నేను మిమ్మల్ని పదే పదే కోరుకునేది, వీకోట ప్రాంతం మనకు రెండు రాష్ట్రాలు అంటే మూడు రాష్ట్రాలకు మధ్యన ఉండేటువంటి రాష్ట్రం. మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా అన్ని రాష్ట్రాల్లో మిళితమైనటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాలు ఎప్పుడు కూడా కలిసిమెలిసి జీవించాల్సినటువంటి పరిస్థితి మన పక్కన ఉంది. దాన్ని మనం కాపాడేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేద్దాం. ఇప్పుడు కలెక్టర్ గారు ఒక విషయం చెప్పారు ఆఖరణ, ఎక్కడైనా ఇటువంటి కమ్యూనల్కి సంబంధించినటువంటి ఇష్యూస్ వస్తే తప్పనిసరిగా మేము చాలా గట్టిగా దానిపైన టార్గెట్ చేసి మేము వెళ్తామని చెప్పాడు. కాబట్టి అటువంటి ఎలిమెంట్స్ ఏవైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళను కూడా చేయాల్సినటువంటి అవసరం భవిష్యత్తులో మన బిడ్డల భవిష్యత్తు కోసం అటువంటి ఎలివే ఆ ఎలిమెంట్స్ను రెండు పక్కల నుంచి కూడా ఏరివేయాల్సినటువంటి బాధ్యత అధికారుల పైన, వాళ్ళకు సహకరించాల్సినటువంటి పరిస్థితి రాజకీయ పార్టీలు కావచ్చు మనందరి పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. మరొక్కసారి ఈ రోజు జరిగి మొన్న జరిగినటువంటి నష్టంలో ఎవరికైనా ఇంకా మాకు ఎక్కువ నష్టం జరిగింది, పూర్తిగా మేము నష్టపోయాం, మాకు సక్రమైనటువంటి దానికి సంబంధించినటువంటి పరిహారం మాకు రాలేదు అనేటువంటి బాధ ఎవరికైనా ఉంటే మీరు మళ్ళా కూడా చెప్పచ్చు. ఒక ఆర్థిక సహాయమే కాదు, ఇంక ఏ సహాయం కావాల్సినా కూడా తప్పకుండా కూడా అధికారులు ఉన్నారు. మీ ప్రజాప్రతినిధులుగా నేను కూడా ఎప్పుడూ మీకు తప్పనిసరిగా మీ బాగు కోసం పనిచేయడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మరొక్కసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి, చిత్తూరు జిల్లా కలెక్టర్ గారికి, దశరథ రెడ్డి గారికి, రాము గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, ముందున్నటువంటి కోట పుర ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, మనమందరము కూడా గడిచిన ఈ విషయాన్ని మర్చిపోయి అన్నదమ్ముల మాదిరి అన్ని పండుగలు చేసుకున్నాం. ఒక పక్క వినాయక పండుగ చేసుకున్నాం, మళ్ళా ఈద్ నబీ పండుగ చేసుకున్నాం. అన్నీ కూడా మనం కలిసిమెలిసి అన్నదమ్ముల మాదిరి ఈ విధంగానే ముందుకు సాగాలి. ఏదైతే నష్టపోయినటువంటి వారు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో టీం వేసి ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళకి నష్టపరిహారము ఈరోజు ఇవ్వాలని చెప్పి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా దశరథ రెడ్డి గారు కూడా తన వంతు సహాయంగా కలెక్టర్ గారికి నిధి సమర్పించి ఇక్కడ ఎవరైతే నష్టపోయినారో అందులో ఉత్తుప్తో భర్తీ కావడం ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టు ఏదైనా ఇచ్చేటువంటి సహాయం మాకు చాలదంటే కూడా మళ్ళా మీరు తహసీల్ గారి దృష్టికి తీసుకెళ్ళొచ్చు. కాబట్టి మనం అందరము కూడా అన్నదమ్ముల మాదిరి ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.